తేనె మన శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలను అందిస్తుంది. అనేక రకాల ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. Anti bacterial, anti fungal, anti viral గుణాలు తేనెలో ఉండడం వల్ల తేనె మన శరీర రోగనిరోధక శక్తిని పెంచి బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఎండు ఖర్జూరం పండ్లను కూడా చాలామంది ఇష్టంగా తింటారు. దాంతో కూడా మనకు అనేక లాభాలే కలుగుతాయి. అయితే తేనెలో వారం రోజుల పాటు నానబెట్టిన ఎండు ఖర్జూరం పండ్లను తింటే ఏమవుతుందో తెలుసా? ఆ లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక జార్లో మూడు బై నాలుగో వంతు తేనె తీసుకోవాలి. అందులో విత్తనాలను తీసిన ఎండు ఖర్జూరం పండ్లను వేయాలి. అనంతరం మూత బిగించి జార్ను బాగా షేక్ చేయాలి. తరువాత ఆ జార్ను వారం పాటు అలాగే ఉంచాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో ఆ జార్ను షేక్ చేయవచ్చు. వారం తరువాత జార్ను తీసి రోజుకు ఒకటి రెండు చొప్పున ఆ ఖర్జూరం పండ్లను తినాలి. దీంతో ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. తేనె ఎండు ఖర్జూరం మిశ్రమం వల్ల దగ్గు, జలుబు వంటి శ్వాస సమస్యలు పోతాయి. జ్వరం కూడా తగ్గుతుంది. శరీర రోగనిరోధక శక్తి రెట్టింపు అవుతుంది. దీంతో ఇన్ఫెక్షన్లు, వ్యాధులు రాకుండా ఉంటాయి. నిద్ర బాగా పడుతుంది. నిద్రలేమితో బాధపడేవారు ఈ మిశ్రమం తాగితే ఫలితం ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. గాయాలు త్వరగా మానతాయి. యాంటీబయాటిక్ గుణాల వల్ల గాయాలు, పుండ్లు త్వరగా తగ్గుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చిన్నారులకు రోజు ఈ మిశ్రమం తినిపిస్తే వారు చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్దలు కూడా ఈ మిశ్రమం తింటే మతిమరుపు తగ్గుతుంది. మహిళలకు కావలసిన ఐరన్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. ఇవి రక్తహీనతను నివారించి ఎముకలను దృఢంగా చేస్తాయి. సీజనల్గా వచ్చే వివిధ రకాల అలర్జీలు పోతాయి. ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. డయాబెటీస్ పేషెంట్లకు మంచి ఔషధం. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. పలు రకాల క్యాన్సర్లకు విరుగుడుగా ఈ మిశ్రమం పనిచేస్తుంది. క్యాన్సర్ కణతలు వృద్ధి చెందవు. జీర్ణ సంబంధ సమస్యలు దూరమవుతాయి. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణ వంటి సమస్యలు ఉండవు. పేగుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. చెడు బ్యాక్టీరియా నాశనమవుతుంది. కడుపులో క్రిములు ఉంటే చనిపోతాయి. రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తం బాగా పెరుగుతుంది. రక్తహీనత ఉన్నవారికి ఇది మేలు చేస్తుంది. బీపీ తగ్గుతుంది. గుండె సంబంధ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతాయి. అధిక బరువు తగ్గుతారు. కొవ్వు కరిగిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.